Hi guys, good morning. This is Ram Sriram. I would like tell about Gita. తెలుసు కదండి, ఇవాళ శుక్రవారం శుక్రవారం భగవద్గీత. ఎలా ఉన్నారు? ఈ సంవత్సరం దసరా రెండు రోజులు వచ్చింది కదా. యాక్చువల్గా పది రోజులు ఉంటుంది, కానీ టూ డేస్ రా వస్తుంది వచ్చింది కాబట్టి పదకొండు రోజులు చేస్తున్నారు. ఓకే, ఇవాళ శ్లోకం వచ్చి భగవద్గీతలో హితోపదేశం అనే కాండ, దాంట్లో శ్లోకం వచ్చి ఆహార నిద్ర భయమైథునం చ సామాన్యమేతత్ పశుభిర్నరాయణం ధర్మో హితేషామధికో విశేషో ధర్మేణ హీనః పశుభిః సమానః. అది శ్లోకం. దీని భావం ఏంటంటే, ఆహారము, నిద్ర, భయము, మైథునపరమైన కోరికలు మనుషులకి జంతువులకి సమానంగానే ఉంటాయి. కానీ జంతువు నుంచి మనిషిని వేరు చేసే ఒక లైన్ ఉంది మధ్యలో. జంతువులకి మనుషులకి మధ్య ఒక లైన్ ఉంది. A line divides two parts, which is dharma కదా. ధర్మం పాటిస్తే మనుషులు అవుతారు, ధర్మం పాటించకపోతే జంతువులు అవుతారట. మధ్యలో ఒక లైన్ ఉంది కదా, గీత. మధ్యలో ఒక గీత ఉందా? ఆ గీతే భగవద్గీత. బాగుంది కదా. ఓకే, ఇంకేంటండి, నా అభిప్రాయం ప్రకారం చూస్తే మనం అడవిలో ఉన్నంత వరకు జంతువులమేం కదా. ఈ శ్లోకం నాకు అర్థమైన విషయం చెప్పాలిగా. మనం అడవిలో ఉన్నంత వరకు జంతువులమే. మనం సమాజం నిర్మించుకుని మనం మానవులమయ్యాం, మనుష్యులమయ్యాం. ఎందుకయ్యామంటే ధర్మాన్ని పెట్టుకున్నాం మనం కదా. ధర్మాన్ని ఆచరిస్తే మనం మనుష్యులం అవుతాం, మానవత్వం ఉన్న మనుష్యులం అవుతాం. ఆ లైన్ ఉంది, ఒక గీత ఉంది, ఆ గీత ఇటు పక్కన ఉంటుంది. అడవికి సమాజానికి మధ్య ఒక గీత ఉంది. ఆ గీత దాటి మనం సమాజాన్ని నిర్మించుకున్నాం.
ఆ సమాజంలో ఉండాలంటే మనం ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలి. మీరు ధర్మాన్ని పాటిస్తేనే సమాజంలో ఉండాలి. నాకు నేను ధర్మాన్ని అది పాటించను, నేను జంతువుగానే ఉంటానంటే అడవికి వెళ్ళిపోవచ్చు. అడవిలో ఏ విధమైన రూల్స్ ఉండవు. ఇష్టమైన ఆహారం తినచ్చు, నిద్రించవచ్చు, మైదునపరమైన కోరికలు ఇష్టానుసారంగా తీర్చుకోవచ్చు. దానికి లెక్కలు ఉండవు, వావి వరుసలు ఉండవు. జంతువుల నుంచి మనుషుల్ని వేరు చేసే ఏకైక గీత ధర్మం. నేను అది బాగా నమ్ముతాను. కానీ ఒకటి ఆలోచించండి, సత్యం వద ధర్మం చర. సత్యం తెగేసి చెప్తుంది, మారదు. మీరు ఏ యుగాలు తీసుకోండి, ఎన్ని యుగాలు తీసుకోండి, సత్యం అలాగే ఉంటుంది. సత్యం ఎప్పటికీ మారదు. ధర్మం చర. ధర్మం అంటే మారిపోతూ ఉంటుంది. యుగ యుగానికి ధర్మాలు మారుతూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి. ఏ యుగ ధర్మం ఆ యుగంలో పాటించాలి. నేను ధర్మాన్ని పాటించను, నేను ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను అంటే వెళ్ళిపో, అడవికి వెళ్ళిపో. అడవిలో పులి వచ్చి తినేద్ది. దక్కో దక్కో మేక, పులి వచ్చి కొరుకుద్ది పీక. ఓకే, ఇవాళకి ఇంతేనండి. మీ శ్రీరామ్.